నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కాటూరు గ్రామ పంచాయతీలో ఓటువాని చెరువు గ్రామంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థుల నడుమ డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన జన సైనికులు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు విద్యా సామాగ్రి అందజేశారు. తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ఎం సుధాకర్ నాయుడు మాట్లాడుతూ, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని, అందులోనూ నిరుపేద విద్యార్థుల మధ్య జరుపుకోవడం, వారికి విద్యా సామాగ్రి అందజేయడం జన సైనికుల సేవాభావాలను తెలియజేస్తుందని, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో మెరుగైన సేవలు అందించి ప్రజల మన్ననలను పొందుతారని ఆశిస్తున్నాను అని తెలిపారు. పాల్గొన్న వారు secretary Haribabu, Murali, Royal Guruvaiah, Royal school Anandababu, Dama Subrahmanyam, school master, పిల్లలు, పవన్ కళ్యాణ్ని అభిమానులు పాల్గొన్నారు. Sarpanch D Chandrasekhar, SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
అన్నయ్య చెప్పండి. Happy birthday,
Happy birthday Pawan Kalyan Happy birthday Pawan Kalyan గారు.
Kalyan sir.
Happy birthday to Pawan Kalyan. Happy birthday Pawan Kalyan గారు చెప్పాలా?
చెప్పండి. Happy birthday to Pawan Kalyan sir. Happy birthday Pawan Kalyan sir చెప్పండి.
హలో, ఇక్కడ తుమ్మలగుంట, తుమ్మలగుంట. ఇది ఇక్కడ వేరే పని మీద వచ్చాను. చేస్తా ఇప్పుడు.
ఎనభై.
చేస్తాను.
అట్లా.
ఈ రోడ్డు అనేది కొంచెం మాకు గట్టిగా చేసి శాంక్షన్ చేయాలి. ఇక్కడ వర్షం పడినప్పుడు, ఇంకేదన్నా పడినప్పుడు ఇక్కడ ఉన్న గిరిజనులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలానే మా భాషన్న గారికి మీకు మరీ మరీ ఏదైనా తెలియజేస్తానంటే ఇది. అలాగే కాకుండా ఇక్కడ ఇవన్నీ చేయడానికి మాకు యువత అంటే ఏంటంటే, మాకు పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే బ్యానర్లు వేయడం ఇంకా అలాంటివి ఉంటుంది. కానీ మొట్టమొదటిసారి ఇక్కడ మురళి గారు, అలానే మా ఆనంద్ అన్న గారు, వీళ్ళిద్దరు కలుసుకొని బ్యానర్లు వేస్తే ఏమొస్తుంది, పవన్ కళ్యాణ్ ఆదేశాల విధంగా మనం ఏదన్నా చేద్దాం అనే ఒక ఒపీనియన్తో వాళ్ళు ఇలాంటివి పెన్ను కానీ పెన్సిల్ కానీ మొదటిసారి చిన్నగా చేసినా ఈసారి బర్త్డేకి చాలా పెద్దగా సెలబ్రేట్ చేసి, అలానే పవన్ కళ్యాణ్ అనే సార్ గారికి మా నుంచి ఒక పెద్ద గిఫ్ట్ అనేది ఈసారి చూపిస్తామండి. చాలా చాలా thank you. దాన్ని చేసుకుంటాం.
అలాగే భాషా గారికి, చంద్ర గారికి, ఢిల్లీ బాబు గారికి, మన గురవయ్య గారికి అందరికీ నా శుభాభినందనలు. ఇక్కడ మామూలుగా బర్త్డేలు అంటే ఏదో కేక్ కట్ చేసి వెళ్ళిపోవడం కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి ఒక లబ్ధి పొందేలా మన పిల్లలు అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళకి మోటివేషన్ లాగా ఇక్కడ స్కూల్లో పెన్నులు ప్లేట్లు ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇదే కాకుండా ప్రతి సంవత్సరం ఇలానే ఏదో కాకుండా ఇంకా దీనికి ఇంకా రెట్టింపు చేసే విధంగా ముందుకెళ్తామని కోరుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.
మనం పిల్లల కోసం, ప్రజల కోసం ఆలోచిస్తాం కాబట్టి ఈ ఆనవాయితీ మనం పార్టీలు తప్ప ఇంక వేరే చేసే దాఖలాలు లేవు కాబట్టి మనం అది చూసుకొని ముందుగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు 2 నెలలు అయింది కాబట్టి ఇంకా ముందు ముందు మంచి జరుగుతుందని మీకు అందరికీ భరోసా కల్పిస్తూ, అదేవిధంగా బర్త్డే పవన్ కళ్యాణ్ గారు బర్త్డే.
ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ఏర్పాట్లు
మండల కమిటీ మరియు కాటూరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మన వాటివాని గిరిజన కాలనీలో చాలా సంతోషం. మన పవన్ కళ్యాణ్ గారి, డిప్యూటీ సీఎం గారి జన్మదిన వేడుకలు స్కూల్ పిల్లల మధ్య, గిరిజన పిల్లల మధ్య, గిరిజన గ్రామంలో చేపించడం చాలా సంతోషకరం. అంతేకాదు, కేక్ ఒకటే కట్ చేయకుండా ఇక్కడున్న యువత, జనసేన నాయకులు అందరూ కూడా మా పిల్లలకి పెన్స్, పెన్సిళ్ళు, అంతేకాకుండా బుక్స్ పంపిణీ చేయడం, అంతేకాకుండా ప్లేట్స్ ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే కేక్ తినేస్తారు, వెళ్ళిపోతారు. ఇలాంటివి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దానికి మీరందరూ కూడా అభినందనలు గ్రామ జనసేన పార్టీ వాళ్ళకి.
ఈరోజు మనకి చిరంజీవి గారికి తమ్ముడు, ఫ్యాన్స్ కి తొలి
ఆశీస్సులు కోరుకుంటున్నాం. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిగా స్పందించిన వ్యక్తి ఎవరైనా అంటే అది పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి మార్గంలో మీరందరూ సేవే మార్గంగా నడిచి పవన్ కళ్యాణ్ గారికి అలాగే కూటమికి మంచి పేరు తీసుకొచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి మన సత్యవేడు నియోజకవర్గం కూడా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు రావాల్సింది ఈ కార్యక్రమానికి, కొన్ని అనివార్య కారణాల వలన ఆయన తిరుపతిలో ఎమర్జెన్సీకి వెళ్ళవలసి వచ్చింది. ఆయన తరపున మన పార్టీ, కూటమి పార్టీ నాయకులందరినీ పంపించి మీరందరూ అక్కడికి వెళ్ళాలి, ప్రజలకి మీరు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి. మన కూటమి యొక్క ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి ధ్యేయంగా మనం పనిచేస్తున్నామని పిలుపునిచ్చారు. కాబట్టి ఎమ్మెల్యే గారి తరపున కూడా మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్.